నమస్తే, welcome to today tomorrow. నా పేరు నరేష్. barrelakka అలియాస్ శిరీష, కార్నె శిరీష అలియాస్ barrelakka రీసెంట్గా ఒక వీడియో చూడడం జరిగింది. ఆ వీడియోలో barrelakka చాలా ఎమోషనల్ అవుతుంది. రాజకీయాల్లోకి వచ్చాను, రాజకీయాలకు వచ్చిన తర్వాత నన్ను చాలామంది తిడుతున్నారు, వల్గర్గా కామెంట్లు చేస్తున్నారు అని ఏడుస్తుంది, బాధపడుతుంది. సో ఇంతకీ barrelakka ఎప్పటి నుంచి వైరల్ అయింది? ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, నేను బర్రెలు కార్చుకుంటున్నాను, నేను చదువుకుంటే సర్టిఫికెట్లు వస్తున్నాయి కానీ ఉద్యోగాలు రావట్లేదు అనే ఒక వీడియో చాలా వైరల్ అయింది. ఆ తర్వాత ఆమె ఉంటున్నటువంటి ఇంటికి కొంతమంది వచ్చి, అంటే అధికారులు కానీ నాయకులు కానీ ఇబ్బంది కలిగించారు. ఆ తర్వాత ఆమె మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసింది కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి. ఆమె కొల్లాపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత ఆమెకు విపరీతమైనటువంటి ఫాలోయింగ్ వచ్చింది. ఆ టైంలో యూట్యూబ్లో డిజిటల్ మీడియా మోస్ట్ ట్రెండింగ్లో ఉంది barrelakka. బర్రెలక్కకి సపోర్ట్ ఇవ్వని వాళ్ళు తెలంగాణలో లేరు. చాలామంది హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, తర్వాత నల్గొండ కానీ ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా మహబూబ్ నగర్కి, అంటే ఆమె పోటీ చేస్తున్నటువంటి కొల్లాపూర్ నియోజకవర్గానికి వెళ్ళడం జరిగింది. అందరు సపోర్ట్ చేశారు, చాలామంది ఆర్థికంగా సపోర్ట్ చేయడం జరిగింది. అన్వర్ సార్ అని, అలాగే హైకోర్టు అడ్వకేట్లు అని, national advocates, all India advocates వాళ్ళు ప్రతి ఒక్కరు వెళ్ళడం జరిగింది. సెలబ్రిటీస్ కూడా, జబర్దస్త్ వాళ్ళు చాలామంది వెళ్ళి బర్రెలక్కకి సపోర్ట్ చేసింది. barrelakka సపోర్ట్ చేసిన తర్వాత బర్రెలక్కకు వచ్చిన ఓట్లు ఎంత అంటే త్రూఅవుట్ రెండు తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా స్టేట్ మొత్తం సపోర్ట్ చేసినప్పటికీ ఆమెకు ఓట్లు వేసింది మాత్రం ఆ నియోజకవర్గ ఓటర్లే. సో వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. కానీ బర్రెలక్కకు ఒక 5000 మాత్రమే ఓట్లు వచ్చాయి. సో ఆ తర్వాత barrelakka ఎక్కడ కూడా కనబడలేదు. ఎలక్షన్స్లో చాలా వరకు ప్రచారం చేసింది, నన్ను గెలిపించండి అన్నది, వాళ్ళ తమ్ముడు పైన దాడి జరిగింది, సింపతి వచ్చింది, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. జరిగిపోయిన తర్వాత బర్రెలక్కకు వచ్చిన 5000 ఓట్స్, ఎందుకంటే పవన్ కళ్యాణే రెండు చోట్ల పవర్ స్టార్ జనసేన అధినేత పవన్ కళ్యాణే గాజువాక, భీమవరంలో ఓడిపోయినా కూడా ఆయన కంటిన్యూ చేసింది. అంత పెద్ద స్టారే ఘోర ఓటమి అయినప్పుడు కూడా ఎవరైనా ఓడిపోతుంటారు. మామూలుగా రాజకీయాల్లో హేమ హేమీలు ఓడిపోతారు, అది సర్వసాధారణం. ఎన్టీఆర్, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళే ఓడిపోయారు, మనకు కూడా తెలుసు. అలాంటిది ఇక్కడ barrelakka ఓడిపోయిన తర్వాత barrelakka మళ్ళీ అక్కడ పాలిటిక్స్ కానీ లేదా ప్రజల్లో తిరగడం కంటిన్యూ చేయలేదు. ఆ తర్వాత మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తుంది. ఆమె పోటీ చేసినటువంటి నాగర్ కర్నూలు ఒక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, ఆమెకు అక్కడ నుంచి కలిసి వచ్చింది, పోటీ చేసింది. సో barrelakka పైన ఇప్పుడు నెటిజన్లు విపరీతమైన కామెంట్లు. ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఆమె 2 కోట్లు 3 కోట్లు సంపాదించింది, మంచి ఇల్లు కొనుక్కున్నది, కారు కొనుక్కుంది, మంచి డబ్బులు సంపాదించుకుని హాయిగా ఉన్నది. మళ్ళీ ఎంపీకి పోటీ చేసింది, సానుభూతి కోసమే పోటీ చేసింది, లేదా ఎవరు పోటీ చేయలేదేంది అంటారనే పోటీ చేసింది, మళ్ళీ డబ్బులు వస్తాయేమో, పబ్లిసిటీ డబ్బులు ఇవన్నీ సంపాదించుకుందామని పోటీ చేసింది అని చెప్పి చాలామంది కామెంట్లు పెడుతున్నారు అని barrelakka బాధపడుతుంది. వాస్తవానికి barrelakka చేయాల్సిన పని ఏంది? లేదా ఒక రాజకీయాలలో ముఖ్యంగా ఎన్నికల్లో పోటీ చేయాలంటే వాళ్ళకి ఏముండాలి అర్హతలు అంటే, సర్టన్ అర్హతలు అనేది మన రాజ్యాంగంలో లేదు. కానీ ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఉండవలసిన అర్హతలు ఏంటంటే నిత్యం ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. చాలామంది అక్కడ నియోజకవర్గాలు లేదా వాళ్ళు ఉంటున్నటువంటి ఏరియాలు అంటే గ్రామాలు కానీ, లేకపోతే హైదరాబాద్లో ఉంటే బస్తీలు కానీ, మండలాలు, ఇలా వాళ్ళు ఉన్నటువంటి ఏరియా డెవలప్మెంట్స్ కానీ, రోడ్లు కానీ, మోరీలు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇవన్నీ కూడా డెవలప్మెంట్ ఏదైతే వాళ్ళకు కావాల్సినటువంటి మామూలుగా డైలీ ఉండడానికి నీడ్స్ కానీ, సొసైటీలో ఎట్లా ఉండాలి ఏంది అనేది, ఒకవేళ అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోయినా, కరెంటు సరిగా లేకపోయినా, లేదా రోడ్లు సరిగా లేకపోయినా కూడా అవన్నీ పట్టించుకొని ప్రజలకు అటు అధికారులకు ఈ నాయకులు ఒక వారధిలాగా ఉంటారు అన్నమాట, ఒక కనెక్టర్స్ లాగా ఉంటారు. సో ప్రజా సమస్యలన్నీ తెలుసుకొని వాళ్ళు పని చేస్తూ ఉంటారు. ఒక పొలిటీషియన్, ఒక రాజకీయ నాయకులు వాళ్ళు పదవిలో ఉన్నా, పవర్లో ఉన్నా, లేకపోతే వాళ్ళు ఓన్లీ నాయకులుగా ఒక పార్టీ నాయకులుగా ఉన్నా కూడా వాళ్ళు చేయాల్సిన పని ఇది. సో ఇక్కడ barrelakka sirisha ఎమ్మెల్యేగా పోటీ చేసింది. ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత ఆమెకి ఏం అవగాహన ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే మొత్తానికి ఎమ్మెల్యేగా పోటీ చేసింది, మంచి పబ్లిసిటీ వచ్చింది. అప్పుడు ఆ టైంలో యూట్యూబ్లో మోస్ట్ ట్రెండింగ్ ఉంది barrelakka. తర్వాత ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత ప్రజా సమస్యలు ఏమున్నాయి, ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్టు డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, గ్రామాల్లో అనేక సమస్యలు ఉంటాయి. రైతుల సమస్యలు ఉంటాయి, లేకపోతే కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి సమస్యలు ఉంటాయి, గౌడన్న వాళ్ళకు, లేదా ఈ దోబిగట్లు రజకులకు, ఇలా చాలా కులాల వారీగా కూడా సమస్యలు ఉంటాయి. ఇవన్నీ సమస్యలతో పాటు జనాలు అంటే ఒక్కొక్కరు పర్సనల్ లైఫ్లో ఊర్లలో ఉండేవాళ్ళు తమ కుటుంబంలో సమస్యలు ఉంటాయి. కుటుంబం పెద్ద అనారోగ్యంతో మూలకు పడి ఉంటాడు, మంచాన పడి ఉంటాడు, ఆర్థికంగా వెనకనుంటారు. వాళ్ళు చేసుకున్న డబ్బులు వాళ్ళ డైలీ ఖర్చు అయిపోతుంటాయి, పైగా అప్పులు పెరుగుతుంటాయి. పిల్లలను చదువుకోవడానికి డబ్బులు ఉండవు, చదివించడానికి డబ్బులు ఉండవు, స్తోమత ఉండదు, వారికి ఎవరు ఆదుకోరు. అలాంటి అనేక సమస్యలు ఉంటాయి. సో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు రోడ్లు, రంగుల రోడ్లు, అద్దాల మేడలుంటే డెవలప్మెంట్ కాదు, ఒక సామాన్య పౌరుడి నైతిక అభివృద్ధి జరిగితేనే ఈ దేశం అభివృద్ధి జరిగినట్టు అన్నాడు. అంటే ఈ డెవలప్మెంట్స్, బ్రిడ్జులు, రోడ్లు అన్నీ పడినాక కూడా ఒక కామన్ మ్యాన్, ఒక గరీబ్ తన పర్సనల్ లైఫ్లో తన ఫ్యామిలీ అలాగే ఉంటుంది, ఎదగడు, ఫైనాన్షియల్గా ఎదగడు, ఉన్న ఇంట్లోనే ఉంటాడు. కొంతమంది ఉన్న ఇల్లులు కూడా అమ్ముకొని రోడ్డు పాలవుతుంటారు. అలా డెవలప్ కాని వాళ్ళు చాలామంది ఊర్లలో ఉంటారు. అలాంటి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. గత ప్రభుత్వంలో అనేక పథకాలు వచ్చాయి, షాదీ ముబారక్ కానీ, దళిత బంధు, రైతు బంధు, బీసీ బంధు, ఇలాంటి బంధులు చాలామంది గరీబ్ వాళ్ళ కోసమే. అవన్నీ ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తీసుకురావడం. లేదా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉంది, 6 గ్యారంటీలు కానీ, ఉచిత కరెంటు బిల్లు కానీ, ముఖ్యంగా ఫ్రీ బస్ ఇలాంటివి ఉన్నాయి. ఉచిత కరెంటు బిల్ చాలామందికి వాళ్ళకి మేలు జరుగుతుంది ఫ్రీ జీరో కరెంటు బిల్ రిసిప్ట్తో. సో ఇలాంటి అనేక సమస్యలు ఉంటాయి. డెవలప్మెంట్తో పాటు ఇలాంటి సమస్యలు అన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి కొట్లాడి ఎప్పుడు ప్రజలతో ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మాకేమన్నా అయితే ఈమె ఎగ్జాంపుల్ barrelakka sirisha ఉంది అనే విధంగా ప్రజలు ఆమెకు చేరువ, ఆమె సపోర్ట్తో ముందుకెళ్ళి ఉంటే, ఆమె మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తే అంతో ఇంతో సానుభూతి వచ్చేది. ఆమె గెలవకపోయినా కూడా ఆమె మా ప్రజా సమస్యలు తీర్చుకుంటుందని. గతంలో నాయకులు ఏ విధంగా వచ్చేవారు, ఏ విధంగా నాయకులు పుట్టేవారు అంటే ఈ ప్రజా సమస్యలు వాళ్ళ భుజాన్ని వేసుకొని ప్రభుత్వ దృష్టికి లేదా మున్సిపల్ అధికారుల దృష్టికి, ప్రభుత్వ అధికారుల దృష్టికి ఈ యొక్క సమస్యలను తీసుకెళ్లి ప్రజా సమస్యలపైన కొట్లాడితే ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయమని ప్రజలే కోరేవారు.